ఆత్మజ్ఞానం మీకు కలిగేటప్పటికీ అన్నీ ఒకటిగానే కనిపిస్తాయి, ఒకదాంతోనే కనిపిస్తాయి. ఎలా అయితే పందిట్లో వేసినటువంటి లైట్లకి లైట్కి పందిట్లో ఉన్నటువంటివన్నీ ఎలా అయితే కనిపించాయో అదే మోస్తరుగా కనిపిస్తాయి. ఇది ఇరవై సూత్రం. ఇరవై ఒకటో ఊరికే సూత్రం మాత్రం చెప్పుకుని వచ్చే క్లాస్లో అదే కదా పెద్ద సూత్రం ఇరవై ఒకటో. చెప్పినటువంటి ఈ టెస్ట్ వల్ల నిజంగా మనకు ఆత్మజ్ఞానం కలిగిందా లేకపోతే అబద్ధాల ఆత్మజ్ఞానం అనే సందేహం ఉండటానికి వీల్లేదు. అబద్ధాల ఆత్మజ్ఞానం అయినంతసేపు ఆత్మజ్ఞానాన్ని గురించి తెలుస్తుంది తప్ప ఆత్మజ్ఞానం ఉండదు. నిజమైన ఆత్మజ్ఞానం కలిగినప్పుడు అది మీకే తెలుస్తుంది కానీ ఇంకెవరు చెప్పనక్కర్లేదు. అది చెప్పింది ఇక్కడ. చెప్పాను ఇదివరకు గుంటూరులో ఒక ఆయన ముసలాయన, యోగాభ్యాసం చాలా కాలం చేసినటువంటి ఆయన, చాలా పెద్దవాడు. ఆయన దగ్గర ఏదో పుస్తకం తెచ్చుకుందామని నేను వెళ్ళాను. పెడితే ట్రైన్కి పెట్టుకున్నాను ఆయన, ఇంకో ఐదు నిమిషాల్లో బయలుదేరాలి, నువ్వు వచ్చాక వెతికిస్తాను. కాకినాడ పెడుతున్నాను. మా స్నేహితుడు ఉత్తరం రాశాడు, యోగాభ్యాసం చేస్తున్నాడు, ఆయనకేవో కొన్ని అనుభూతులు కలుగుతున్నాయట, బాధగా ఉందట, అది కుండలిని ఉద్బుద్ధమై మేలుకొన్నదని చెప్పి అనుకుంటున్నానని రాశాడు. అది అవునో కాదో చూసి చెప్పమని రమ్మన్నాడు. అంటే నేను ఊరుకోలేక ఏమన్నాను, ఈ ఒక్కటే పని మీద ఎడుతున్నారా కాకినాడ అన్న. అవును. అయితే వెళ్ళక్కర్లేదన్న. ఏమిటో ఎలా అంటావు, ఆయనకంటే చాలా చిన్నవాడిని నేను. మా నాన్నగారు ఆయన కలిసి తాలింఖాను యోగాభ్యాసం చేసినవారు, గుంటూరులో ఉంటారు, సంపదాచార్యులు గారిని, చాలా పెద్దవాడు, ఇనప శరీరం గలవాడు. ఏ అలా అంటున్నావు అన్నాడు. ఏం లేదండి, ఇది కుండలిని యోగం అవునా కాదా అని మిమ్మల్ని అడగవలసిన స్థితిలో ఆయన ఉన్నప్పుడు అది కాదని మీరు ఇక్కడి నుంచే ఉత్తరం రాయొచ్చు, మీరు వెళ్ళ వెళ్ళక్కర్లేదు. నిజమేనో నాకు ఆ మాత్రం పని చేయలేదు, కామన్ సెన్స్ అన్నాడు. నాకు దాహం తీరిందా లేదో మీరు వచ్చి చెప్పండి అంటే తీరలేదు స్పష్టంగా. ఎందుకంటే దాహాన్ని గురించి మాట్లాడి ఉండేవాడుగా తీరితే. కుండలిని యోగం వచ్చిందా లేదా, వచ్చి ఉన్నట్టయితే కుండలిని గురించి యోగాన్ని గురించి మాట్లాడు, వాడు ఏం చేయాలో ప్రపంచంలో అది చేస్తాడు. కానీ ఊరికి కుండలిని నేను సతాయించడం ఎప్పుడు చేస్తూ ఉంటాం, దాని మొహం మనం ఎరగినప్పుడే. ఆత్మజ్ఞానం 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 రోజు పక్షులు ఎందుకు పోతూ ఉంటాం, తదితరం ఉండటం వల్లే. అదే అదే అది సింపుల్గా తెలిసి పరిచయం. మనం మళ్ళీ మళ్ళీ ఊరికే వాడిని సతాయించకుండా పుస్తకం అయిపో వస్తుంది కదా, అందుకనే పక్కకి తీసేయండి. ఆత్మజ్ఞానం కలిగితే అది మీకే తెలియాల్సిందే కానీ ఇంకోటి చెప్పేది కాదు. అంతకు ముందు ఆత్మజ్ఞానాన్ని గురించి ఎంత తెలిసినా అది నాన్ సెన్స్ కానీ ఆత్మజ్ఞానం కాదు అని చెప్పేసి అయిపోయింది. మూడు మొహమాటం లేకుండా కృష్ణదేవరాయలు చెప్పినట్టు చెప్పాడు.
ఎన్ని వాల్యూమ్స్ చదివినా, ఎంత తెలిసినా, ఎన్ని విశేషాలు తెలిసినా అది అజ్ఞానమే కానీ ఆత్మజ్ఞానం కాదన్నాడు. ఆత్మజ్ఞానం మీకు తెలిసినా మీకు తెలియటం మీకే తెలుస్తుంది కానీ ఇంకోటి చెప్పేది కాదు. ఈ చెప్పింది చేసుకునేందుకే యోగాభ్యాసం కానీ ఆత్మజ్ఞానం అనేది ఏంటి ఏమిటో పుస్తకంలో చెప్పేందుకైతే ఇన్ని వాల్యూమ్స్ ఇచ్చేవాళ్ళం మేము కూడా అన్నాడు. చిన్న పుస్తకం ఎందుకు ఇస్తాడు పతంజలి యోగ సూత్రాలు? ఆయన మొత్తం సూత్రాలన్నీ కలిపితే ఎంత ఉంది? అది కూడా పెద్ద అచ్చు వేస్తాను, అదే సన్న అచ్చు వేస్తే రెండున్నర పేజీలు వచ్చి ఉండేది. ఇక్కడ ఇరవై ఒకటో.